One, two, three.
ఉపాద్యాయులు ఉపాద్యాయులు నిత్య విద్యా దీవులు, కొవ్వొత్తిలా నిలువెల్లా కరిగే వాళ్ళు, విద్యా వెలుగు అందించే వాళ్ళు. ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు నిత్య విద్యా దీవులు, కొవ్వొత్తిలా నిలువెల్లా కరిగే వాళ్ళు, విద్యా వెలుగు అందించే వాళ్ళు. స్వార్థం లేని వాళ్ళు సమాజానికి వెనుముక వీళ్ళు. స్వార్థం లేని వాళ్ళు సమాజానికి వెనుముక వీళ్ళు. ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు నిత్య విద్యార్థి వీళ్ళు, కొవ్వొత్తిలా నిలువెల్లా కరిగే వాళ్ళు, విద్యార్థి వెలుగు అందించే వాళ్ళు. కులమత భేదం లేని వాళ్ళు విద్యానికి ఆత్మీయ బంధువు వీళ్ళు. కులమత భేదం లేని వాళ్ళు విద్యార్థికి ఆత్మీయ బంధువు వీళ్ళు. నైతిక విలువలు విజయ సాధనకు చుక్కాని వంటి వాళ్ళు. నైతిక విలువలు విజయ సాధనకు చుక్కాని వంటి వాళ్ళు. చెడును తుంచి మంచిని పెంచే తోటమాలు వీళ్ళు. చెడును తుంచి మంచిని పెంచే తోటమాలు వీళ్ళు. ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు నిత్య విద్యార్థి వీళ్ళు, కొవ్వొత్తిలా నిలువెల్లా కరిగే వాళ్ళు, విద్యా వెలుగు అందించే వాళ్ళు. విద్యానికి విజయానికి ఉప్పొంగే వాళ్ళు, ఆ విజయానికి ఆదర్శనీయులు వీళ్ళు. విద్యానికి విజయానికి ఉప్పొంగే వాళ్ళు, ఆ విజయానికి ఆదర్శనీయులు వీళ్ళు. ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే శ్రామిక శక్తి వీళ్ళు. ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే శ్రామిక శక్తి వీళ్ళు. డాక్టర్స్ని లాయర్స్ని ఎక్స్ట్రా అందించే విజ్ఞాన పరిశ్రమ వీళ్ళు. డాక్టర్స్ని లాయర్స్ని ఎక్స్ట్రా అందించే విజ్ఞాన పరిశ్రమ వీళ్ళు. ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు విద్యా విద్యార్థి వీళ్ళు, కొవ్వొత్తిలా నిలువెల్లా కరిగే వాళ్ళు, విద్యా వెలుగు అందించేవాళ్ళు. స్వార్థం లేని వాళ్ళు సమాజానికి వెనుముక వీళ్ళు. స్వార్థం లేని వాళ్ళు సమాజానికి వెనుముక వీళ్ళు. ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు నిత్య విద్యార్థి వీళ్ళు, కొవ్వొత్తిలా నిలువెల్లా కరిగే వాళ్ళు.